Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన 89వ అధ్యాయం 21వ వచనం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును. ఆమెన్. ప్రియమైన దేవుని బిడలారా, ప్రభు సెలవిస్తున్న మాట, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును. ఎడతెగక అంటే విరామము లేకుండా, గ్యాప్ లేకుండా, నిత్యము అని అర్థం. చాలాసార్లు ఏదో ఒక సమస్యల్లో, శోధనలలో, శ్రమలలో మనం ఉండి ప్రభు నాకు తోడుగా ఉన్నారా, ప్రభు హస్తము నాకు తోడై ఉందా అని సందేహిస్తూ ఉంటాము. చాలాసార్లు నాకు ఈ కార్యం జరుగుతుందా, ఈ పని నాకు జరుగుతూ ఉంటుందా అని భయపడుతూ సందేహపడుతూ ఉంటున్నాము. అయితే ప్రభు సెలవిస్తున్న మాట, సందేహపడకు, ఎందుకు అంటే నా చెయ్యి నిత్యము ఎడతెగక నీకు తోడై ఉంటుంది అని. ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో ఆయన చెయ్యి, ఆయన హస్తము మీ అందరికీ తోడుగా ఉండి మీ ప్రతి పనిలో, ప్రతి ప్రయాసలో సహాయపడి నిత్యము మిమ్మల్ని నడిపించునుగాక. ఆమెన్. ఆమెన్. ఆమెన్.